B R nine T V Telugu news channel కు స్వాగతం.
కొత్తూరు మండలం కర్లమ్మ పంచాయతీలో గోగుల చలంనాయుడు గారి జ్ఞాపకార్థం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. టోర్నమెంట్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు టోర్నమెంట్ ఆర్గనైజింగ్ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లోతుగడ్డ తులసి వరప్రసాదరావు గారు మాట్లాడుతూ గోగుల చలంనాయుడు గారి జ్ఞాపకార్థం ఆయన కుమారుడు గోగుల వరప్రసాద్ నాయుడు గారు క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు గాను అభినందనలు తెలిపారు.
ఈ క్రీడల్ని మరింత ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. మరి ఇప్పుడే మన భానుజీరావు గారు చెప్పినట్టుగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా విజేతలే. ఇక్కడ ఓడిపోయిన వాళ్ళు విజేత కాదు కాదా, గెలిచిన వాళ్ళే విజేతలు కాదా అని మీరు అనుకో అనుకోవద్దు. మొట్టమొదటిగా ఈ పాల్గొనడమే ఒక పెద్ద విజయం. కాబట్టి అందరూ స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో సంయమనంతో ఒకరికొకరు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఈ కొత్తూరు మండలంలో ఉన్నటువంటి అన్ని టీముల్ని కూడా, బయట మండలం రారు కదా, బయట మండలాల నుంచి టీములు వచ్చినటువంటి టీములు అందరూ కూడా ఈ ఏరియాకే ఒక మంచి పేరు తెచ్చుకొని ఈ జిల్లాలోనే రాష్ట్ర స్థాయిలోనే కూడా ఈ వెనుకబడినటువంటి మన ప్రాంతం ముందుంటుంది అని నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ పండుగ వాతావరణంలో మీ కుర్రోళ్ళు చూసి మిగతా వాళ్ళు కూడా చెడు వ్యసనాలకి దూరం అవ్వకుండా మిమ్మల్ని దూరం.